కువైట్లో డ్రైవింగ్ చేసే వాళ్ళు డబ్బులు సేవ్ చేసుకునే ఒక ట్రిక్ అయితే మీకు చెప్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, లాస్ట్లో అయితే క్లియర్గా చెప్పాను.
దీని ప్రైస్ అయితే రెండు దినార్ల మూడు వందల పిలుసులు, అటు ఇటుగా ఐదు వందల నుండి ఆరు వందలు పోతుంది అనమాట. ఈరోజు రెండు రోజులకి మూడు రోజులకి నాకు రెండు దినార్లు మిగులుతుంది అంటే దానికి రీజన్ ఆ అన్నే. ఆ అన్న చెప్పిన ఒక ట్రిక్ వల్ల నాకు ఆ డబ్బులు అయితే యూజ్ అవుతుంది. ఆ డబ్బులు నేను ఎలా సేవ్ చేసుకుంటానంటే, మా వాళ్ళు రోజుకి పది నుండి పదిహేను దినార్లు ఎట్టి అక్కడ ఈ జ్యూసులు కానీ, అదే కాఫీ కానీ, లేకపోతే గవ్వ అంటారు అరబ్బీలో, ఇది తీసుకుంటారన్నమాట. దానివల్ల ఏంటంటే నాకు ఆ పాయింట్లు పడతాయి అన్నమాట, కాయిన్ రూపంలో వస్తాయి. మా మేడము అవి తీసుకుంటున్నప్పుడు నన్ను కూడా తీసుకోమంటారు కదా, అప్పుడు నేను ఏం చేస్తానంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులు నా పాకెట్లో పెట్టుకుని పాయింట్లు యాడ్ అయ్యే డబ్బులు ఉంటాయి కదా, వాటిని యాడ్ చేసుకుని ఆ గవ్వ తీసుకుంటాను. మా మేడం ఇచ్చిన డబ్బులు పాకెట్లో పెట్టుకుంటాను.
అయితే మనం తీసుకునే కాఫీకి సంబంధించిన యాప్ అయితే మన ఫోన్లో ఉండాలన్నమాట. ఇదైతే కరీబో, అలాగే స్టార్ బాక్స్ కానీ లేదా కాఫీ బీన్ కానీ, మనం ఏ కాఫీ అయితే తీసుకుంటున్నామో దానికి సంబంధించిన యాప్ అయితే మన మొబైల్లో ఉండాలన్నమాట. అయితే మనం మనీ పే చేస్తున్నప్పుడు అయితే ఈ యాప్లోకి వెళ్ళి మనం స్కాన్ చేసుకోవాలన్నమాట. స్కాన్ చేసుకుంటే అప్పుడు మనం తీసుకునే కాఫీ ప్రైజ్ని బట్టి మనకు పాయింట్లు యాడ్ అవుతాయి. ఈ వీడియోని అయితే డ్రైవింగ్ చేసి మన తెలుగు వారికి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఎంతో కొంత డబ్బులు సేవ్ చేసుకుంటారు.